అయితే ఇప్పుడు మనం ఎస్టిమేషన్ వేసిన తర్వాత మీరు గడ్డి వేయాలి, అంతకుముందు గడ్డి కాదు. దానికి మీరు నర్సరీ నుంచి అదేదో తెచ్చుకుంటారు కదా విత్తనాలు, లేకపోతే ఏదో చిన్న చిన్న కర్రలాగా ఉంటుంది, అవి తెచ్చుకొని దున్ని దుక్కి దున్నేసి కాలువలాగా తవ్వుకొని అప్పుడు మొక్కలు నాటేది ప్రతిదీ ఫోటో కావాలి. వేసింది కాదు, వేయంది కావాలి. మీరు నర్సరీ నుంచి తెచ్చుకోవడమే, మీరు తెచ్చుకోవడమే. ఆ బిల్లు మాకు ఇస్తే మేము బిల్లు పెడతా ఉంటాం. ఇంకంతే, మీరు ఇష్టం, మీరు అమ్ముకోండి లేదా ఏదైనా చేసుకోండి.
మీ పేరేంటమ్మా?
ఉండవల్లి యమున అండి.
ఏ ఊరు మీది?
రమణక్కపేట.
ఎప్పటి నుంచి వస్తున్నావు ఉపాధి హామీ పథకం ప- పనికి?
ఎనిమిది వారాల నుంచి వస్తున్నాను.
డబ్బులు మొత్తం పడుతున్నాయా, పెండింగ్ ఉన్నాయా?
పెండింగ్ ఏమైనా పడుతూనే ఉంది.
రోజుకి ఎంత వస్తున్నాయి మీకు?
రోజుకి రెండు వందల యాభై నుంచి రెండు వందల డెబ్బై వరకు వస్తుంది.
ఎంతమంది చేస్తారు ఈ పని? ఇది ఏమంటారు, ఏం పని ఇది?
ఫారం పని.
ఉం?
ఫారం పని.
దీని మెజర్మెంట్ తెలుసా మీకు?
తెలుసు.
ఎట్లాగా
చెప్పు నవమకు.
ఉం, తెలిసింది చెప్పు.
ఫస్ట్ ఎనిమిది మీటర్లు ఇచ్చాం సార్. లోపలికి వెళ్ళే కొద్దీ మెజర్మెంట్ తగ్గిద్ది.
ఉం.
తర్వాత ఏడు, తర్వాత ఆరు మీటర్లు, తర్వాత ఐదు మీటర్లు అలా చేసామండి మేము చేసింది.
ఇప్పుడు నాలుగు స్టెప్పులు తీసారా?
నాలుగు స్టెప్పులు తీసామండి. స్టెప్కి ఒక మీటర్ తగ్గిందండి.
దీనివల్ల ఏంటి ఉపయోగం చెప్పారు ఏమన్నా?
చెప్ రైతులకు ఉపయోగం.
రైతులు
ఏం ఉపయోగం?
దీనివల్ల నీరు భూమిలోకి వాటర్ లెవెల్ పెరుగుద్ది. బోరు బోరు బోర్.
వాటర్ లెవెల్ పెరిగింది.
ఏ మీటా?
మీటర్లండి.
praja T V ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి praja T V కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.